మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప మాట్లాడుతూ, నిన్న మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం 5 ఫైళ్లపై సంతకాలు పెట్టారు.
స్కిల్ నైపుణ్యాభివృద్ధితో చదువుకున్న యువత భవిష్యత్ ఎంతో బాగుపడుతుందని, వారి భవిష్యత్ బంగారు బాట అవుతుందని ఆయన అన్నారు. ఆధార్లో వీరి స్కిల్ పొందుపరచడం ద్వారా ఏ ప్రాంతాల్లో స్కిల్ ఉన్న యువత ఎక్కువగా ఉందని తెలుస్తోంది. అప్పుడు ఈ ప్రాంతానికి ఏ కంపెనీ అవసరమో అలాంటి కంపెనీలు తీసుకురావచ్చని ఆయన అన్నారు.
మన పుట్టిన డేటు ఇవన్నీ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకొకటి యాడ్ చేయమన్నారు, స్కిల్స్ ఉండేటువంటి వాళ్ళను, ఆ స్కిల్ ఏమిట్లో స్కిల్ ఉంటే ఆ స్కిల్ అంటే సపోజ్ నువ్వు మెకానికల్ ఇంజనీర్ అనుకో, అందులో మెకానికల్ ఇంజనీర్, లేదా నువ్వు ఒక కార్ డ్రైవర్ అనుకో కార్ డ్రైవర్, లేదా నువ్వు ఒక తాపీ మేస్త్రి అనుకో తాపీ మేస్త్రి, లేదు నువ్వు ఇంకొక ఎంబీఏ చేసి చదివిండే విద్యార్థి అంటే ఎంబీఏ, లేదా డాక్టర్ చదివిండే వాళ్ళు అయితే డాక్టర్. ఇట్లా ఆ అయితే మన ఈ కార్డులో అది గిన పొందుపరిస్తే ఎవరన్నా ఒకరు ఇండస్ట్రీ తీసుకురావాలనుకోండి. ఇప్పుడు కియా కార్ల ఫ్యాక్టరీ పెనుగొండకు వచ్చింది. మేము కియా కార్ల ఫ్యాక్టరీ తీసుకొస్తే మాకు మెకానికల్ ఇంజనీర్లు ఎక్కడ చిక్కుతారంటే ఎక్కడనంటే మనలందరూ పోయి బెంగళూరులోనో చెన్నైలోనో హైదరాబాద్లోనో మన పేర్లు నమోదు చేసుకుంటాం, మనకు ఆడే ఉద్యోగాలు దొరుకుతాయని ఒక నమ్మకం. కానీ రూరల్ ఏరియాలకు కూడా ఇండస్ట్రీలు వస్తున్నాయనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, వాళ్ళు హైదరాబాద్లో పనిచేసినా, బెంగళూరులో పనిచేసినా, చెన్నైలో పనిచేసినా, ఇతర ఎక్కడైనా వేరే సిటీల్లో ఎక్కడ పనిచేసినా వాళ్ళు ఆధార్ కార్డులో ఇది నమోదు చేసుకుంటే ఆటోమేటిక్గా మా ప్రాంతంలో ఈ స్కిల్ కలిగినటువంటి వ్యక్తులు ఇంతమంది ఉన్నారు, మీరు ఒక ఇండస్ట్రీ పెట్టండి, ఇండస్ట్రీ పెడితే వీళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం తెలిసిన తక్షణమే చాలా ఇండస్ట్రీలు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డులో వాళ్ళ స్కిల్స్ అన్ని తెలిసిన తక్షణమే, ఓ ఇక్కడ ఇంతమంది దొరుకుతారు, నా ఇండస్ట్రీకి మెకానికల్ ఇంజనీర్లు ఒక 50,000 మంది కాల గోరంట్ల ప్రాంతంలో దొరుకుతారనేటువంటి తెలిస్తే అందరూ బెంగళూరులోనే కాకుండా, చెన్నైలోనే కాకుండా, హైదరాబాద్లోనే కాకుండా, ఇంకో ప్రాంతంలోనే కాకుండా మన ప్రాంతంలో కూడా ఒక ఇండస్ట్రీ పెట్టేదానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంటున్నారంటే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ఆలోచన ముందు విజన్ అనేటువంటిది ఉందో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతున్నాను. అదేవిధంగా డిఎస్సి కూడా ఆయన నోటిఫికేషన్ ఆల్రెడీ సంతకం పెట్టాడు, అది కూడా రిలీజ్ చేశాడు. కాబట్టి చెప్పినవి ఏవి నిలబడేటట్టుగా లేవు. కాకపోతే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటేనే ఏదైనా జరుగుతుందనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనమైన సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ బ్లడ్ బ్యాంక్ ఇంకా భవిష్యత్తులో కూడా నాగరాజు అన్ని విధాలుగా మేము సహకరిస్తాం, నువ్వు ఇదే కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.